అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. హైదరాబాద్లో ఓ దారుణం చోటు చేసుకుంది. అసలు ఈ విధంగా కూడా వ్యక్తిని చంపొచ్చా అని అనిపిస్తుంది ఈ ఘటన వింటే. సైదాబాద్లో ఓ వివాహిత తన భర్తను హత్య చేసిన ఘటన ఒకటి కలకలం రేపుతుంది. సైదాబాద్కు చెందిన ఆయేషా ప్రవీణ్ తన భర్త గిషాన్ను నిద్ర మాత్రలు కలిపిన మద్యం తాగించి అతను మత్తులోకి జారుకున్నాక కర్రతో దాడి చేసి చంపినట్లుగా ఓ ఆరోపణలు అయితే ఉన్నాయి. గిషాన్ పూల వ్యాపారం చేసేవాడట. గత కొన్ని నెలలుగా ఆయేషా గిషాన్ మధ్య మనస్పర్ధాలు అనేవి కొనసాగుతున్నాయట. ఇక ఆయేషా తన భర్తపై గృహహింస కేసు పెట్టగా గిషాన్ ఆమెకు వివాహేతర సంబంధం ఉందని ఆరోపించాడట. అయితే జూన్ 11న రాత్రి గిషాన్ ఇంటికి వచ్చిన తర్వాత ఆయేషా అతనికి మద్యంలో మాత్రలు, అవే నిద్ర మాత్రలు కల్పించిందట. అతడు సోయి కోల్పోయిన తర్వాత కర్రతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. అయితే జరిగిన ఘటనకు భయపడి గిషాన్ను ఉస్మానియా జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్లిందట. కానీ చికిత్స పొందుతూ గిషాన్ మరణించేశాడు. ఇదేం దారుణమేమో, కొట్టి మరీ ఆసుపత్రికి తీసుకెళ్ళింది మరి. ఇక గిషాన్ సోదరుడి ఫిర్యాదు ఆధారంగా పోలీసులు జూన్ 13న ఆయేషాపై భారత న్యాయ సంహిత సెక్షన్ 103 కింద హత్య కేసు అయితే నమోదు చేశారు. ఇక గిషాన్ మృతికి కారణమైన గాయాలపై పూర్తి నిర్ధారణ కోసం పోస్ట్ మార్టం రిపోర్టు కోసం పోలీసులు అయితే ప్రస్తుతం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ ఘటన ప్రస్తుతం సంచలనంగా మారింది. మరి మధ్య భర్తను హనీమూన్ కి తీసుకెళ్లింది సోనం. ఇప్పుడు మద్యంలో నిద్ర మాత్రలు కలిపిచ్చి భర్తను లేపేసింది ఈవిడ. దీంతో అమ్మో పెళ్ళంటే భయం ఉందని నెట్టింట చాలా వైరల్ గా మారుతున్నాయి. అండ్ పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, ఇలాంటి ఘటనలు చోటు చేసుకునే సందర్భాలు ఉన్నాయి కాబట్టి అసలు పెళ్లి గురించి మీ కామెంట్ ఏంటో కామెంట్ చేయండి.